కాత్యాయని కనకదుర్గాంబికా దేవతాయే నమః. అమ్మవారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి తిథి వరకు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారాన్ని అమ్మవారికి అలంకరింపచేసి ఆ తల్లి జగన్మాతకు అలంకార సేవలో ఒక్కొక్క రోజు విశేషమైనటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించేటటువంటి సంకల్పం ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. కావున నిన్నటి రోజున అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా నిన్నటి రోజున అమ్మవారి ప్రతిష్ఠ జరిగి అమ్మవారి పూజా కైంకర్యాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క అలంకారాన్ని అమ్మవారికి అలంకరింపజేసి బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క సన్నిధానంలో పిల్లల చేత అనగా ఐదు నుండి పదకొండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల చేత కుమారి పూజా కార్యక్రమాన్ని ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషములకు పిల్ల పాపలందరికీ కూడా కుమారి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. రేపు అమ్మవారికి గాయత్రీదేవి యొక్క అలంకారం, ఈ గాయత్రీదేవి వేదమాత పంచముఖాలతో కూడుకున్నటువంటి గాయత్రీదేవికి రేపు గాజుల అలంకారం అనేటువంటిది రేపు నిర్వహిస్తాము. ఎల్లుండి అన్నపూర్ణాదేవి యొక్క అలంకారము శాకంబరిగా రేపు సాయంత్రము అమ్మవారికి శాకంబరిగా అలంకారం చేసి ఆ అన్నపూర్ణాదేవి యొక్క అలంకారం రోజున పరమాన్నంతో తయారు చేసినటువంటి శివలింగానికి పంచామృతాభిషేక కార్యక్రమం ఎల్లుండి అన్నపూర్ణాదేవి యొక్క అలంకారం రోజున నిర్వహించడం జరుగుతుంది. తర్వాతి రోజున లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అలంకారం జరుగుతుంది. ఆ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అలంకారం రోజున అమ్మవారికి విశేషమైనటువంటి పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మహాలక్ష్మీదేవి యొక్క అలంకారము తర్వాత రోజు, ఆ తర్వాత మహాలక్ష్మీదేవి యొక్క అలంకారం రోజున ధనానికి అధిష్టాన దేవత అయినటువంటి మహాలక్ష్మీదేవికి ఆ మహాలక్ష్మీ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి దుర్గాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి యొక్క సన్నిధానంలో దుర్గాదేవత యొక్క పూజా కార్యక్రమం, మహర్నవమి రోజున అమ్మవారికి ఆయుధ పూజ, చండీ హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఆఖరి రోజున విజయదశమి రాజరాజేశ్వరీ దేవి యొక్క అలంకారాన్ని పొంది ఆ తల్లికి ఆ రోజున శమీ పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారి యొక్క శోభాయాత్ర దిగ్విజయోపేతంగా నిర్వహించడం జరుగుతుంది.
మా అంజనీ యూత్ ఆధ్వర్యంలో గత ఇరవై ఏడవ సంవత్సరం నుంచి అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మొదలు మా నాన్నగారి వారు బ్యాచ్ వాళ్ళందరూ స్టార్ట్ చేసి మాకు అప్పగించడం జరిగింది. దీన్ని కూడా మేము మా బ్యాచ్ మా సంఘ సభ్యులు అందరం కలిసి దాదాపు ఒక పదిహేను మంది మెంబర్స్ కలిసి ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్నాం. మాకు సపోర్టుగా మా వార్డుకు సంబంధించిన మహిళలు వాళ్ళు కూడా వారి సపోర్టుతో ముందుకు సాగుతూ ఈ పూజలనే ఘనంగా నిర్వహిస్తున్నాం. ఇప్పటికైతే ఒక చండీ హోమం తొమ్మిది రోజులు నిర్వహించాం. దాదాపు మాతో సాధ్యమైనంత వరకు మేము పూజలు చేస్తూనే ఉన్నాం. మాకు సహకరించిన దాతలు కూడా చాలా మంది ఉన్నారు. అందులోగా వార్డు కౌన్సిలరు వంగల శ్రీనివాస్ గారు మరియు కొండ కనకయ్య గారు ఇద్దరు సహకారంతో మాకు గత ఐదు సంవత్సరాల నుండి ముందుకు సాగుతున్నాం. మాకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతిరోజు ప్రతి నిత్యం పూజలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా ప్రతిరోజు నిర్వహిస్తున్నాం.
ఓం శ్రీ బ్రహ్మచారిణి దేవి నమః. ఈరోజు బా త్రిపుర సుందరి దేవి అవతారం రెండవ రోజు గాంధీనగర్ అంజనీ యూత్ ఆధ్వర్యంలో పదిహేను మంది సభ్యులు అందులో ముందటుండి సంజీవ్, సంతోష్ ఇద్దరు వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకుంటా నవరాత్రులను ఘనంగా జరపడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం అలంకరణ ప్రారంభం నుంచి అమ్మవారి అభిషేకం కానీ, నిమ్మడొప్పల ఆరతి కానీ ప్రతి ఒక్క పూజ శాస్త్రోక్తంగా చేసుకుంటూ బ్రహ్మాండంగా ఈ నవరాత్రులు పూర్తి చేసుకోవడం నిజంగా పూర్తి చేసుకో చేసుకుంటామని చెప్పి అమ్మవారి ముందు చెప్పడం జరుగుతుంది. అలాగే యూత్ సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న మహిళలందరికీ కూడా, వేములవాడ ప్రజలందరికీ కూడా అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మెయిన్గా మా యూత్ సభ్యులందరికీ కూడా వేములవాడలో ఉన్న పెద్దలందరూ ఇంకా సహకరించి పెద్ద ఎత్తున రాను రాను పెద్ద ఎత్తున అంటే వేములవాడలోనే ఘనంగా దీన్ని జరపాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారి దయ వల్ల కోరుకుంటున్నాం. జై భవానీ.
అంజని యూత్ మహిళలు అందరు అందరి తరపున ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ రోజు రెండవ రోజు బాల త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారి పూజా కార్యక్రమం ముగిసింది. ఐదు నుంచి పదకొండు సంవత్సరాల అమ్మాయిలకు కుమారి పూజ చేయబడును. ఈ ఈ ప్రతిరోజు నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఘనంగా జరపబడును. ఇక్కడ ప్రతిరోజు కూడా అన్న వితరణ జరపబడును. ఎన్నో ఏండ్ల నుంచి మా అమ్మ నాన్నలు చేసిర్రు, తర్వాత కోడళ్ళం మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాము.
Rajanna Sircilla district Vemulawada Gandhinagar Anjaneya youth Panchamukha Hanuman temple దగ్గర అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి జరుపుకుంటున్నాము. ఇవాళ సెకండ్ డే బాల త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ. ఇలా ఫైవ్ టు టెన్ ఇయర్స్ అమ్మాయిలకు కూడా కన్యా పూజ జర జరిపించడం జరుగుతుంది. నిత్యం అన్ని రకాల అవతారాలు అలంకరణలు జరుగుతాయి. నిత్యం పూజ జరుగుతుంది. మార్నింగ్ ఈవినింగ్ అన్న ప్రసాదన కూడా జరుగుతుంది. మధ్యాహ్నం శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటాము గాంధీనగర్ ఏరియాలో. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొంటారు. Okay, thank you.
Dasara నవరాత్రోత్సవాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గాంధీనగర్లోని అంజనీ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు రెండవ రోజు నిత్య పూజా కార్యక్రమాలు భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల గురించి పూర్తి వివరాలు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి పూజారి అలాగే ఈ అంజనీ యూత్ సభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ తెలంగాణ.